కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పుట్టినరోజు సందర్భంగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో గ్రీన్ ఫీల్డ్ అంధుల పాఠశాలలో కేక్ కట్ చేసి విద్యార్థులకు భోజనాలు పంపిణీ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు మాజీ ఉప సర్పంచ్ సలాది శ్రీనివాస్ బాబు మాట్లాడుతూ ఎటువంటి ఆర్భాటాలకు పోకుండా పుట్టినరోజులు చేసుకోవాలని ఎమ్మెల్యే ఆదేశాలతో ఈ రోజు అంధుల పాఠశాలలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించామని, నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్న పంతం నానాజీ మరెన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, మరింత ఎత్తుకు ఎదగాలని, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో కలకాలం జీవించాలని ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు. అనంతరం విద్యార్థులకు భోజన సదుపాయాలు కల్పించారు. ఈ కార్యక్రమంలో సలాది నాగబాబు, అవంతి నగర్ వాసులు ఆర్వి రమణమూర్తి దంపతులు, వినాయక పద్మావతి దంపతులు, బి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నాయకులు పంతం నానాజీ గారు పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేయగలగడం, ఆ అవకాశం మాకు రావడం మాకు ఎంతో ఆనందంగా ఉందని మా అవంతినగర్ కాలనీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అందరికీ అందరివాడు శ్రీ గౌరవ ఎమ్మెల్యే శ్రీ పంతం నానాజీ గారు వారి యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు రెడ్ క్రాస్ వారు నిర్వహించినటువంటి అంధుల పాఠశాల, గ్రీన్ఫీల్డ్ అంధుల పాఠశాల తిమ్మాపురంలో మరి ఫ్లెక్సీలు కానీ ఇంకోటి కానీ ఆడంబరాలకి పోకుండా సేవా కార్యక్రమం చేయమని చెప్పి మా నాయకుడి పిలుపు మేరకు ఈరోజు ఈ అంధుల పాఠశాల వారి సమక్షంలో కేక్ కట్ చేసి వారికి చాక్లెట్లు, బిస్కెట్స్ పెడుతూ, అలాగే భోజనం తిమ్మాపురం తాతాజీ గారు వీరందరూ కలిపి వారికి భోజనం ఏర్పాటు చేశారు. వీరి అందరి ఆశీస్సులతోని ఆయన ఇంకా ఎనలేని సేవలు చేయాలని, మరి కొన్ని సేవల్లో నాకు తెలిసినటువంటి సేవా కార్యక్రమంలో సీఎం రిలీఫ్ ఫండ్ మీద ఈ రాష్ట్రంలో ఏకైక ఎమ్మెల్యే శ్రీ పంతం నానాజీ గారు అని చెప్పి ఈ విధంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. పోయిన ప్రభుత్వంలో ఈ మైక్ ఇస్తే చాలు బూతులు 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 మంత్రులందరూ కూడా వినలేక టీవీలు కట్టేసిన రోజులు ఉన్నాయి. పిల్లలు చూసి పాడైపోతారని చెప్పి మేమైతే కేబుల్ కూడా తీయించేసాం. అలాంటి రోజుల నుంచి మరి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత మైక్ ఇవ్వగానే మన రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి పంతం నానాజీ ఈ ఎనిమిది పంచాయతీలు లక్ష ముప్పై రెండు వేల ఓట్లు స్థానికంగా వాళ్ళు హక్కు లేకుండా అయిపోయారు, స్థానిక ఓటు హక్కు. దాన్ని తీసుకొస్తే ఆర్థిక సంఘ నిధులు, పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు చెక్ పవర్ అనేటటువంటి సర్పంచ్కి వస్తుందని చెప్పి దాని ద్వారాగా ఈ గ్రామాలన్నీ అభివృద్ధి చెందుతాయని, అటు ఆడాకాక మగాకాక అయిపోయిన ఈ ఎనిమిది పంచాయతీలు ఏదైతే వలసపాకల, వాకలపూడి, రమణయ్యపేట, స్వామినగర్, టీచర్స్ కాలనీ, ఆ చీడిగ, తూరంగి, ఇంద్రపాలెం ఇవన్నీ కూడా లక్ష ముప్పై రెండు వేలు ఓట్లు స్థానికంగా కోల్పోయారు ఓటేయడం. సో అవన్నీ కూడా మైక్ ఇవ్వగానే ఫస్ట్ మాట్లాడిన ఏకైక ఎమ్మెల్యే, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల మౌలిక సదుపాయాల కోసం తొలి అడుగు పెట్టింది శ్రీ పంతం నానాజీ అని చెప్పి నేను సగౌరవంగా విన్నవించుకుంటున్నాను.